Contract కార్మికుల అక్రమ తొలగింపులకు వ్యతిరేకంగా ఏప్రిల్ 16 నుండి కాంట్రాక్టు కార్మికుల నిరవధిక సమ్మెను జయప్రదం చేయండి. ఉక్కు అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు. సోదరి సోదరులారా, ఉక్కులో కాంట్రాక్టు కార్మికులను ఎవరినీ తొలగించరాదని, తొలగించిన వారిని అందరినీ పనులలోకి తీసుకోవాలని, మెడికలిస్టులు వయస్సు నిండినదని అక్రమ తొలగింపులు ఆపాలని తదితర డిమాండ్లతో అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపుకు మార్చి 28న సమ్మెను జయప్రదం చేసిన ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులకు జేజేలు, అభినందనలు తెలియజేస్తున్నాము. తేదీ 27న రాత్రి 9:30 గంటల వరకు ఉక్కు ఉన్నత యాజమాన్యం వద్ద జరిగిన చర్చలు ఒక దశలో ఒక కొలిక్కి వచ్చాయి. అయితే మనకు ఇచ్చిన హామీలు వ్రాతపూర్వకంగా ఇమ్మని అడిగాం. దానికి యాజమాన్యం వారు కూడా అంగీకరించారు. చివరికి సంతకాలు పెట్టే సమయంలో ఢిల్లీ పెద్దల అనుమతి నిరాకరించినందున యాజమాన్యం వారు సంతకాలు పెట్టలేమని చెప్పారు. నడుస్తున్నది, నడిపిస్తున్నది నాశనం చేయాలని, అమ్మాలని చూస్తున్నది కేంద్రమే. ఏ ప్రభుత్వమైనా కార్మికులు సమ్మె చేస్తామంటే అధికారులకు చెప్పి కార్మికుల సమస్యలు పరిష్కరించి సమ్మె చేయకుండా చూడాలని ఆదేశాలు ఇస్తారు. కాని ఇక్కడ దానికి పూర్తి భిన్నంగా ఉంది. అధికారులు సమ్మె నివారణకు ప్రయత్నం చేస్తే ఢిల్లీ పెద్దలు అడ్డుకుని సమ్మెకు వెళ్లేలా చేశారు. 28వ తేదీన deputy chief commissioner of labour D Srinivasulu గారు హైదరాబాద్ నుండి ప్రత్యేకంగా వచ్చారు. అలాగే Visakhapatnam regional labour commissioner central Mahanti గారు కూడా ఈ చర్చలలో ఉన్నారు. స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ప్యాకేజీలో భాగంగా కాంట్రాక్టు కార్మికులను తొలగించాలనే నిబంధన ప్రకారం కాంట్రాక్ట్ కార్మికులను తొలగిస్తున్నామని చెప్పారు. డిసిఎల్ గారు స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులను అక్రమ పద్ధతులలో తొలగించరాదని, కార్మికులను తొలగించే ముందు కొన్ని చట్టాలు పాటించవలసి ఉంటుందని, కనీసం నెల రోజుల ముందు నోటీసు ఇవ్వాలని, పనిలో నుండి తొలగించడానికి సరైన కారణం చూపించాలని, లేని ఎడల అది చట్టవిరుద్ధమైనటువంటి తొలగింపు అవుతుందని చెప్పారు. అలాగే యాజమాన్యం చెప్పిన దానిని పరిగణలోకి తీసుకుని కార్మికులను తగ్గించాల్సి వస్తే అఫీషియల్గా engineering incharge, HR department, contractors association, కార్మిక సంఘాలతో కూడిన కమిటీని ఏర్పాటు చేసుకుని విధి విధానాలు రూపొందించుకోవాలని సూచించారు. అలాగే కార్మికులను తొలగించినప్పుడు తిరిగి కొత్త పనులు ప్రారంభమైనప్పుడు తొలగించిన కార్మికులకు ప్రాధాన్యత ఇవ్వాలని, పూల్ పద్ధతిని పెట్టుకోవాలని సూచించారు. అలాగే అక్రమంగా తొలగించిన 288 మందిని పనుల్లోకి తీసుకోవాలని సూచించారు. యాజమాన్యం ఈ అంశాలపై ఏ విధమైనటువంటి స్పష్టమైన వైఖరిని తెలియజేయలేదు. ప్యాకేజీ ఇచ్చాం, పండుగ చేసుకోండి అన్నారు. అసెంబ్లీలో కూటమి నాయకులు మాట్లాడుతూ ప్యాకేజీ ఇచ్చిన తర్వాత ప్రైవేటీకరణ అంశమే రాబోదన్నారు. పాలాభిషేకాలు చేసుకున్నారు.
ఈ మధ్యనే పాడి త్రినాథ్ గారు అడిగిన ప్రశ్నకు సమాధానంగా స్టీల్ ప్లాంట్ అమ్మే నిర్ణయం వెనక్కి తీసుకోలేదని స్పష్టం చేశారు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏమిటి? ప్యాకేజీ ఇచ్చింది కాంట్రాక్ట్ కార్మికుల పొట్టల మీద కొట్టడానికా? ప్రశ్నించడానికి పార్టీ పెట్టాను అన్నవారు ఎందుకు ప్రశ్నించటం లేదు? గత సెప్టెంబర్లో 4000 మందిని తొలగించినప్పుడు కేంద్ర పెద్దలతో మాట్లాడి మేమే సమస్య పరిష్కారం చేశామని కూటమి నాయకులు చెప్పుకున్నారు. ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? కార్మికులలో వచ్చిన ఈ స్పందన చూసైనా సరే నోరు విప్పాలి. కాంట్రాక్టు కార్మికుల తొలగింపులను ఆపటానికి జోక్యం చేసుకోవాలి. ఎమ్మెల్యే, ఎంపీలు మన సమస్య పరిష్కారం కోసం చర్యలు చేపట్టాలని కోరుతున్నాం. మనం ఒకరోజు సమ్మె చేసినా, లేబర్ డిపార్ట్మెంట్ అధికారులు చెబుతున్నా వినకుండా కేంద్ర ప్రభుత్వ ప్యాకేజీ షరతులు మేము అమలు చేయాల్సిందే, మొత్తంగా 5600 మందిని తొలగించాల్సిందేనని యాజమాన్యం వారు సెలవిచ్చారు. దానిలో భాగంగానే ఏప్రిల్ 1న గతంలో తొలగించిన 288 మందితో కలిపి 1503 మందిని మరలా అక్రమంగా తొలగించారు. ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి ప్రతి హక్కు మనం పోరాడి సాధించుకున్నదే. కాంట్రాక్టర్ మారినా అదే కార్మికుడు కొనసాగాలనే హక్కును 1995లో పోరాడి సాధించుకున్నాం. కనీస వేతనం కంటే అదనంగా 2400 రూపాయలు పోరాడి సాధించుకున్నాం. 25-30 సంవత్సరాలుగా స్టీల్ ప్లాంట్ కోసం జీవితమంతా త్యాగం చేసి కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేస్తున్నాం. అందులో భూములు, ఇల్లు త్యాగం చేసిన నిర్వాసితులు కూడా ఉన్నారు. ఎవరినీ వదిలిపెట్టకుండా తొలగిస్తున్నారు. అటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు ఉద్యోగ భద్రత లేకుండా చేసి ఆమీద కూలీలుగా మార్చాలని కేంద్ర bjp ప్రభుత్వం పూనుకున్నది. మన రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం దీనిని అడ్డుకోవడం లేదు. ఈ పరిస్థితులలో పోరాటం తప్ప మరో మార్గం లేదు. ఉపాధి భద్రత కోసం తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నం అయింది. కావున ఉక్కు సంకల్పంతో కార్మిక సంఘాలు ఇచ్చిన ఏప్రిల్ 16 నుండి కాంట్రాక్టు కార్మికుల నిరవధిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతున్నాము. యూనియన్లు ఇచ్చిన అన్ని పిలుపులలో పాల్గొంటూ కాంట్రాక్ట్ కార్మికులందరూ సమస్య పరిష్కారం అయ్యే వరకు సమ్మెలో పాల్గొనాలని కోరుచున్నాము. కార్యక్రమాలు: 5వ తేదీన శనివారం సాయంత్రం 6 గంటలకు రాస్తారోకో కూర్మన్నపాలెం దీక్షా శిబిరం వద్ద. 7వ తేదీన ఆర్ఎల్సీ చర్చలు. 8వ తేదీన ఎమ్మెల్యే గారికి సామూహిక వినతిపత్రం సాయంత్రం 6 గంటలకు. 9వ తేదీన ప్రతిపక్ష పార్టీల నాయకులకు వినతిపత్రం. 10వ తేదీన ఎంపీ గారికి సామూహిక వినతిపత్రం. 16వ నుండి నిరవధిక సమ్మె. కాంట్రాక్టు కార్మికులకు ఐక్యంగా పోరాడటమే ఆయుధం. ప్రాణాలైనా అర్పిద్దాం, మన ఉపాధిని కాపాడుకుందాం. ఇట్లు.
ఉక్కు అఖిలపక్ష కాంట్రాక్టు కార్మిక సంఘాలు.
Don't forget to like, subscribe and share the videos.